హే, బతుకమ్మ పండుగ వచ్చేసింది. రోడ్లు, మార్కెట్లు అన్నీ బంతి పూలతో నిండిపోయినాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్తోని. Welcome back to my channel. నేను మీ Sudhavarma. అదేంటి ఎక్కడున్నా అని చూస్తున్నారా, ఎటు ట్రావెల్ చేస్తున్నా అని చూస్తున్నారా? ఆఫ్ కోర్స్ పండుగ వచ్చిందంటే మమ్మీ డాడీ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి కదా. సో రిజర్వేషన్ బస్సెస్ లేకపోతే నేను బ్లాబ్లా బుక్ చేసుకోవాల్సి వచ్చింది. ట్రావెలింగ్ అయితే ఫుల్ బోర్ వచ్చింది. కార్లో పాటలు పెట్టుకోవడానికి లేదు, ఏం లేదు. బట్ చేసేది ఏం లేక నేను కూడా మంచి నాప్ వేసి డే టైంలో ఎక్కిందాన్ని చీకటి అయ్యాక లేచిన. రీచ్ అయ్యే ఇంటికి రీచ్ అయ్యేసరికి కూడా అరౌండ్ నైన్ థర్టీ టెన్ అయింది. నా బాడీలో బ్యాటరీ కూడా అయిపోయింది. ఓకే బాయ్, గుడ్ మార్నింగ్ అనుకుంటున్నారా? మిట్ట మధ్యాహ్నం ఒకటి అవుతుంది. కొంచెం టైర్డ్ అయ్యి లేట్గా లేచిన కాబట్టి ఇంకా తొందర తొందర లేచి ఫ్రెష్ అప్ అయి బతుకమ్మ చేయడం స్టార్ట్ చేసినాం. నేనైతే మొత్తం హైదరాబాద్ నుంచే తీసుకొచ్చిన ఫ్లవర్స్. ఇంటికాడ మా డాడీ మా తమ్ముడు అసలు మా మాటలు వినరు కాబట్టి ఇంకా ఎవ్రీ ఇయర్ నేనే ఆల్మోస్ట్ తీసుకెళ్తా. అఫ్కోర్స్ మా మమ్మీ తిడుతుంది అనుకోండి, బట్ అవి తప్పదు, ఇంకా తిట్లు తినాలి కదా. మేము కూడా సంబంధం లేకుండా పనులు చేస్తున్నాం. నిన్న నైట్ నేను గోరింటాకు పెట్టుకున్నా, ఇప్పుడు మా ammamma ochindhi, మా ammamma గోరింటాకు పెట్టుకుంది. అది గోరింటాకు పెట్టుకొని మాకు హెల్ప్ చేస్తుంది. కానీ మీరు నా మాటల్లో పడి మా బతుకమ్మ చూడడం మానేశారు. ఫస్ట్ మా బతుకమ్మ ఎట్లా చేస్తుంది మా మమ్మీ చూడండి. ఏంటి స్లాంగ్ మారిందని చూస్తున్నారా?
మంది చెప్తేనే.
అంటే ఊరికి వచ్చినాం కదా, మినిమం ఉంటుంది మరి. ఆల్మోస్ట్ మనమే అన్ని పూలు తీసుకుపోయినాం. మా డాడీ వాళ్ళు తెచ్చింది ఏం లేదు, అదేదో తంగడు అని, అది కూడా మా ఇంటి ముందే చెట్టు ఉంటుంది. వాళ్ళు ఎవ్రీ ఇయర్ అంతే, మేము తెచ్చుకొని మేమే చేసుకుంటాం తప్ప. అదేదో అంటారు కదా, అమ్మాయిల పండుగ అమ్మాయిల పండుగ అంటారు, అబ్బాయిలు చేయరు, అబ్బాయిలు మస్తు పనులు చేస్తారని.
ఇది ఒక్కటే వర్ష పెట్టు.
మా ఇంట్లో ఏం చేయరు గాయ్స్, మేమే చేసుకోవాలి. నేను లేచేసరికి మా మమ్మీ ఆల్మోస్ట్ అన్నీ ప్రెప్ చేసి పెట్టింది పూలని. ఇంకా మనం లేచి స్నానం చేసి ఏదో కూర్చున్నాం అట్లా నామకే వాస్తు. కానీ మా ఈసారి మా బతుకమ్మ నాకు చాలా బాగా నచ్చింది గాయ్స్. అదేంటో కొంచెం క్రాస్ అవుతుంది, చెప్తే మా మమ్మీ విన వినటే విననే వినట్లేదు.
మనుషులు ఎప్పుడైనా
చూడు, చెప్పడానికి నాకే తొత్తర వస్తుంది. ఏంటో గాయ్స్, ఈ మధ్య నాకు కూడా ఎక్కువ నత్తొచ్చేస్తుంది, వర్డ్స్ కూడా పలకడం రావట్లేదు.
గ్యాక్ పెడదా.
కానీ ఈసారి మా బతుకమ్మ చాలా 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 ముద్దుగా ఉంది. బతుకమ్మ అంటే బతుకమ్మ లాగుంది. యాక్చువల్లీ ఆ గ్రీన్ కలర్వి కింద ఒక లేయర్ పెట్టుకుందాం అనుకున్నాం, కానీ మా ammamma వీటిని వెనకాల వేసుకొని కూర్చోవడం వల్ల మేము అవి ఉన్నాయి అని రియలైజ్ అవ్వలేకపోయాం.
స్నానం చేసినాక బట్టలు వేసుకో అనిపించింది మంచిగా లేదు.
లాస్ట్లో రియలైజ్ అయ్యేసరికి బతుకమ్మ చేయడమే అయిపోయింది గాయ్స్. ఏం చేద్దాం, ఫైనల్గా మా బతుకమ్మ ఎట్లుంది చెప్పండి. నేనైతే చాలా అంటే మన మా Yellow colour top second layer నుంచి మనం చేసినాం, కిందికి మా మమ్మీ చేసింది. చూడండి కొంచెం క్రాస్ అయిందన్నా కూడా బాగానే ఉంది బాగానే ఉందని మొత్తానికి అయితే చేంజ్ చేయకుండా మా మమ్మీ అట్లనే ఉంచింది. ఈ మమ్మీస్ అంతే గాయస్, చెప్తే వినరు. అమ్మమ్మ నేను మమ్మీ చాలా ఎఫర్ట్స్ పెట్టిన తర్వాత మొత్తానికైతే మా బతుకమ్మ కంప్లీట్ అయిపోయింది. కట్ చేస్తే సాయంత్రం ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయిపోయి మా మమ్మీ దేవుడికి దీపం పెడుతుంది అండ్ బతుకమ్మలో కూడా దీపం ముట్టిస్తుంది. అంటే ఇప్పుడు బతుకమ్మ ఇంట్లో నుంచి తీసుకెళ్తాం ఫ్రెండ్స్, అందుకే డాడీ ఏ పని చెప్పినా సరిగా చేయడు అనేదానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్. వీడియోది డాడీ అంటే ఫోన్ ఎటేటో తీసి తిప్పుతున్నాడు. బతుకమ్మ అంటే అమ్మాయిలు, అమ్మాయిలు అంటే బతుకమ్మ. ఫోటోలు తీయకుండా అసలు బతుకమ్మ పండుగ ఎట్లా అవుతుంది? తీయమంటే మా మీద సెటైర్లు వేసుకుంటా మా మమ్మ ఒక్కతి మా డాడీని తిడతా ఉంటుంది. అండ్ గైస్ మా మమ్మీ నేను మ్యాచింగ్ మ్యాచింగ్, మా అవుట్ఫిట్స్ ఎట్లున్నాయి? ఎవరైనా బాగాలేదన్నారనుకో పగిలిపోద్ది. ఈసారి నా బతుకమ్మ కూడా పెద్దగా ఉందా? ఈసారి నా చిన్న బతుకమ్మ మా మమ్మీ పేర్చింది. అసలు ఇట్లా చూసి ఇట్లా చూసే లోపు పేర్చేసింది, అది తొందర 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 పెట్టేసింది. మీలో చాలామంది ఊర్లో బతుకమ్మ ఎట్లా అవుతుంది ఏంటో చూసుండరు కదా. అభి దేకో బై the way తను మా వదిన కింద పెట్టింది కదా బతుకమ్మ, మా మమ్మీకి హెల్ప్ చేసింది కదా మా మా వదిన ఆమె. మళ్ళీ నత్త వస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ జనరేషన్ ఏమైపోతుందో అని భయమవుతుంది ఫ్రెండ్స్. ఒక్కడికి కూడా పాటలు రావు. మా పె ఇద్దరు మా ముగ్గురు పెద్దమ్మలు ఉంటారు, వాళ్ళకి తప్ప అసలు ఎవ్వరు పాటలు కూడా పాడరు. ఒక స్టార్టింగ్ ఒక గంట, లాస్ట్లో గంట పాడతారు అంతే. మధ్యలో మొత్తం డిచ్కుమ్ డిచ్కుమే. కాసేపు మా వాళ్ళది అండ్ నేను చేసిన పర్ఫార్మెన్స్ చూడండి, మళ్ళీ మాట్లాడదాం.
ఆడబిడ్డల అరచేతులనే ఊయల కట్టి వాడవాడలకు ఉత్సవాన్ని మోసుకు వచ్చి పువ్వులనే పూజించే పండుగ తెచ్చే. ఆ నీటి మీద నిలిచి తామరలు కళ్ళు తెరిచే ఏటి గట్టు మీద.
ఏంటి మళ్ళీ వచ్చా అనుకుంటారా? మీకు బోర్ కొడుతుందేమో అని నా ఫీలింగ్. ప్రాబ్లం ఏంటంటే మా వాళ్ళు ఇప్పుడిప్పుడే కొంచెం ఎనర్జీ తెచ్చుకుంటున్నారు.
తంగెడి పూల వనము అయినది నేల, రంగు రంగు రామశిలకల మేళ, పిల్ల జల్ల రాముల గుడి చేరేల, రావే సెల్ల బతుకమ్మాడాల.
పోయినేడు కట్టుకున్న పోషంపల్లి సీర సందుకలో ఉన్నదే సందామామ. నా అన్న తెచ్చిన నల్ల పూసల గొలుసు నా కోసం చూస్తుందే సందామామ.
అల్లల్లా నేరల్లా అల్లా నేరల్లా ఆగవెసెల్లా, ఇరుగోళ్ళు పొరుగోళ్ళు తోడుగా వస్తారే నీతో మల్లా.
మా మాట తక్కువ, సోకులు ఎక్కువ. అంటే ఫ్లాష్ ఆన్ చేసలేదని చెప్తున్నా ఫ్రెండ్స్, తిట్టుకోకండి.
ఇది మా బతుకుల నేల. అల్లల్లా నేరల్లా అల్లా నేరల్లా ఆగవెసెల్లా, అందరూ అంటున్నారు తానే మీ సెల్ల సీతమ్మ కల్లా.
సరదా సంబరమైతే అన్నో రన్నో నీ మాటల్లా, గౌరమ్మతో ఉంటే గౌరవమేగా మాకు దసరా మాసంలో.
ఏ బిన్ని
దందన దండప్పు కోలాటం జడకొప్పు అసలందమంటే మాదే ఆ సింగిడితో చెప్పు.
నడుము కాందే నడువు మంచిగా మూవ్.
ఊరెనక సెరువు మీద ఉప్పొంగె సొగసు వరద గౌరమ్మ నొదులుతుంటే
గ్యాప్ ఇవ్వకూడదు, గ్యాప్ ఇస్తే మంచిగా రాదు.
మరలా రావే రావే మధురమ్మ నేలకు నువ్వే, జగమై నువ్వెదిగావే జయమే కలిగించా.
ఏ తులా తులా ఆటల్లో తుమేరమే పాటల్లో ఈ సీకాలు చిగురించేయాలా, బతుకంతా తీయని జ్ఞాపకమయ్యేలా.
అల్లల్లా నేరల్లా అల్లా నేరల్లా అరగవెసెల్లా, బంగారు గౌరమ్మ మన ఊరు వాడలా దీవించేలా.
మళ్ళొచ్చే ఏడాది అన్నో రన్నో పండగ కల్లా, మెరిసేల సారలకై నువ్వు నీ ఇల్లు సల్లంగుండాలా.
జోక్స్ అపార్ట్, అసలు ఒకప్పుడు అంటే ఒకప్పుడు అంటే last year, before year mummy వాళ్ళు కానీ మా పెద్దమ్మ వాళ్ళు వాళ్ళందరూ అసలు ఎవ్వరూ ఇట్లా మాతో ఆడకపోతుండే. మేము మేము ఆడడం స్టార్ట్ చేస్తే వాళ్ళు అందరు వెళ్ళి కూర్చుంటుండే. బట్ వాళ్ళు కూడా మాతో పాటు అంటే నేర్చుకొని అసలు లాస్ట్ టూ ఇయర్ అంటే లాస్ట్ వన్ ఇయర్ నుంచి వాళ్ళు మాతో కంటిన్యూ చేస్తూ పాపం ఆ ఎఫర్ట్స్ పెట్టి ఆడతారు. అంటే అట్లనే మేమేదో పిచ్చి పిచ్చిగా ఎగురుతామా అని అంటే అస్సలు ఊర్లో అయితే అస్సలు ఉండదు. ఎందుకంటే మాతో పాటు మమ్మీ వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు, ఇంకా అత్తమ్మ వాళ్ళు అందరూ చేయాలి అని ఎవ్వరు మరీ వేరే వాళ్ళు చెయ్యనంత ఫాస్ట్ ఫాస్ట్గా స్టెప్స్ కానీ అట్లా ఎవ్వరు చేయరు. బట్ నిజంగా అందరు చాలా ఇంప్రూవ్ అయ్యారు. అంటే ఒకప్పటికంటే ఇప్పుడు అట్లీస్ట్ ఈ నైన్ డేస్ వాళ్ళ వాళ్ళ కంఫర్ట్ జోన్ నుంచి బయటికి వచ్చి అందరు మంచిగా ఆడుకుంటారు డైలీ. ఇక్కడ ఆడతారో ఆడరో తెలీదు హైదరాబాద్లో, కానీ ఊర్లో అయితే పక్కా నైన్ డేస్ వాళ్ళు ఎవ్రీ డే నైట్ ఆడుకుంటారు. అండ్ నా పక్కన ఉన్న మా అమ్ములు గాడు, వాడు పాపం నేను రెండు మూడు సార్లు వాడికి అది స్టిక్ తాకిచ్చిన. అసలు అదైతే ఇంకా లాస్ట్కి పిన్ని నువ్వు నన్ను కొడుతున్నావు నేను వెళ్ళిపోతా అని ఏడ్చింది. ఇంకా దాన్ని ముందుకు పంపించి దాన్ని ఆడుకోమని ఇంకా మేము ఈ లైన్లో కంటిన్యూ చేసినాం.
మీకు బోర్ కొట్టినా కూడా ఫుల్ వీడియో చూడాలి తప్పదు, ఎందుకంటే ఇవి నా మెమొరీస్ కాబట్టి నేను అలాగే ఉంచుకుంటా. లెవెన్ థర్టీ వరకు అందరూ కూర్చున్నారు. వెళ్దాము నిమజ్జనంకి అంటే అప్పుడు లేచి ఆడి it's around one thirty ఆ టైం వరకు ఆడుతూనే ఉన్నారు. ఇంక ఇంకా లాస్ట్ వెళ్ళే టైంలో అన్నీ మళ్ళీ ఆ దీపాలు అంతా అందరు చూసుకుంటున్నారు. ఇవి మా రెండు బతుకమ్మ, నా బుజ్జి బతుకమ్మ, మా పెద్ద బతుకమ్మ. గులాబీ పూలు వాడిపోయినాయి ఫ్రెండ్స్. స్టార్టింగ్లో చెప్పిన చూడండి, ఫస్ట్ ఒక గంట, లాస్ట్లో ఒక గంట. ఇప్పుడు వెళ్ళే ముందు మా పెద్దమ్మ వాళ్ళు మళ్ళీ లేకంటే బతుకమ్మని ఏమంటారు, నాకు దాన్ని ఏమంటారో తెలీదు, బట్ తీసుకెళ్ళే ముందు ఒక పాట పాడతారు. అది ఇప్పుడు మా పెద్దమ్మ వాళ్ళు పాడతారు. అండ్ ఎవ్రీ ఇయర్ ఇంకా చాలా మంచిగా ఉంటాయి బతుకమ్మలు. సి బతుకమ్మ అనేది మంచిగా మంచిగా ఉంటుంది, బట్ ఎవ్రీ ఇయర్ ఇంకా బ్యూటిఫుల్ ఉండేటివి. ఇప్పుడు ఊర్లో సరిగ్గా ఫ్లవర్స్ అవన్నీ దొరకట్లేదు కదా, అందరూ కొనుక్కురావడమే. సో ఎవరికి నచ్చినవి వాళ్ళు కొనుక్కొచ్చి వాళ్ళ స్టైల్ ఆఫ్ బతుకమ్మ వాళ్ళు చేసినారు. బట్ బతుకమ్మ ఎలా చేసినా బతుకమ్మని. అండ్ నాకు పూలంటే పిచ్చి. పూలు చూసినప్పుడల్లా చంద్రముఖి సినిమాలో గంగలాగా అయిపోతా, పూలు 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 అని.
బసవంత మాడంగా
గౌరమ్మ
పొన్నంగిరిగిరి శావాలు
పొన్నంగిరిగిరి శావాలు
కోనిక నందనములు
కోనిక నందన వనములు
అనుము జిలుకలని గబ్బనలేసే అనవెంతడదమ్మో గౌరుకు మేడెంతడదమ్మో గౌరుకు అయింది నాది.
వనములికలని గబ్బనలేసే వనమెంతడిదమ్మో గౌరుకు మేడెంతడిదమ్మో గౌరుకు.
పశువుల పుట్టిన గౌరమ్మ
పసుపుల పుట్టిన గౌరమ్మ
పశువుల పెరిగిన గౌరమ్మ
పసుపుల పెరిగిన గౌరమ్మ
పశువుల బసవంతలాడంగా
పసుపుల వసంతలాడంగా
పొన్నంగిరిగిరి శావాలు
పొన్నంగిరిగిరి శావాలు
కోనిక నందనములు
కోనిక నందన వనములు.
అనుము జిలుకలని గబ్బనలేసే అనవెంతడదమ్మో గౌరుకు మేడెంతడదమ్మో.
మేము మా బతుకమ్మని నిమజ్జనం చేయడానికి ఊరు చివరిలో ఉన్న వాగు దగ్గరికి అయితే వెళ్తాం. సో మేము అంటే ఆల్మోస్ట్ చాలా దూరం ఉంటుంది, అంత దూరం అయితే నడుచుకుంటూ కష్టం. సో డాడీ వాళ్ళందరూ ఏం చేస్తారంటే ఒక త్రీ ఫోర్ ట్రాక్టర్స్ అరేంజ్ చేసి ట్రాక్టర్స్లలో బతుకమ్మలు పెట్టేసి అక్కడికి వెళ్ళి మళ్ళీ అక్కడ కొద్దిసేపు బతుకమ్మ ఆడి అప్పుడు నిమజ్జనం చేస్తారు.
ఇంకా ముందు ముందు ఎట్లుంటుందో తెలియదు కానీ అసలు ఒకప్పుడు ఎట్లుంటుండే, అందరు కలుస్తుండే, అన్నయ్యలు, వదినలు, అక్కలు, బావలు అందరూ వస్తుండే. బట్ ఇప్పుడు ఫెస్టివల్ అంటే అసలు ఎవరు బిజీలో వాళ్ళు, ఎవరి జాబ్స్ వాళ్ళు, అసలు ఆ ఫెస్టివల్ వైబ్సే రావట్లేదు. ఎందుకు అంటే అందరు ఉన్నప్పుడు ఉన్న ఎంజాయ్మెంట్, ఆ ఫీలింగ్ రాను రాను పోతుంది. బట్ అందరు ఉన్నప్పుడు అందరం కలిసి ఇక్కడికి వచ్చి సత్తుపిండి అని పెడతారు, దాంతో ఆటలు అసలు అందరికీ పెట్టడం ఫన్, అసలు ఎంత క్రేజీ క్రేజీ ఉంటుండేనో. బట్ ఇప్పుడు అసలు అవన్నీ మిస్ అవుతున్నా నేనైతే. సో ఇదే వాగన్నమాట. దీంట్లో వేస్తే అసలు ఆ బతుకమ్మలు వెళ్తూ ఉంటే ఎంత మంచి ఫీలింగ్ అనిపిస్తుందో. అండ్ వేసేటప్పుడు మాది జాగ్రత్త వేయండి, మాది జాగ్రత్త వేయండి. నేనైతే ప్రతిసారి అటు చూడండి అసలు ఆ వాటర్లో విత్ ఆ లైట్స్ అంటే ఆ దీపాలతో వెళ్తూ ఉంటే ఎంత బాగా అనిపిస్తుంది. అండ్ ఎవ్రీ టైం వేసేటప్పుడు అన్నయ్య మాది మంచిగా వేయండి అంటే మాది మా బతుకమ్మ ఎవరు వాటర్లో వదిలితే వాళ్ళకి స్పెసిఫిక్గా చెప్తూ ఉంటాను నేను, మాది మంచిగా వేయండి మంచిగా వేయండి అని. So here comes our Bathukamma. మా బతుకమ్మ వెళ్ళిపోతుంది. అండ్ అంటే మేము ఈసారి కొంచెం షార్ప్ వచ్చిందని అనుకున్నాం, బట్ స్టిల్ అసలు అది కొంచెం కూడా కదలకుండా మంచిగా వెళ్ళిపోతుంది. అమ్మ బతుకమ్మ మళ్ళీ సంవత్సరం మళ్ళీ ఎంతో సంతోషాన్ని తీసుకొని వస్తూ మళ్ళీ రావాలని మేము ఇప్పుడు మిమ్మల్ని నిమజ్జనం చేస్తున్నాము. సో బతుకమ్మలన్నీ నిమజ్జనం అయిపోయినాక అందులో ఉన్న గౌరమ్మని అందరూ మమ్మీ వాళ్ళందరూ ఒకరికొకరు పెట్టుకొని లైక్ ఇలా ఇచ్చుకుంటేనమ్మ వాయనం, పుచ్చుకుంటేనమ్మ వాయనం అన్నట్టు వాళ్ళు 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 చేసుకుంటారు అన్నమాట అట్లా. ఈ ఇయర్ మా ఊర్లో మా బతుకమ్మ పండుగ ఇలా జరిగింది. మీరందరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మీరందరు ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేసినారు? కమెంట్స్ చేస్తే I'm more than happy. And please subscribe to my channel. Bye.